హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Dishitha Talks. ఈరోజు మన వీడియోలో నిమ్మకాయ సొరకాయతో కమ్మనైన ఒక కూర చేద్దామండి. పచ్చెనగపప్పు వేసి ఇలా ఎప్పుడైనా మీరు సొరకాయతో ట్రై చేశారో నాకు కామెంట్ చెయ్యండి. నేను అయితే దీంట్లో సొరకాయలో తక్కువ క్వాంటిటీ ఒక చిన్న ముక్క తీసుకున్నానండి, అది సరిపోతుంది. దానిపైన ఉన్న తొక్కు మొత్తం తీసేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. సీడ్స్తో సహా వేసేసుకున్నానండి, లేతగా ఉండడం వల్ల. దీన్ని ఒక కుక్కర్లో వేసేసుకొని ఒక గంట ముందుగా నానబెట్టుకున్న ఒక చిన్న గిన్నెడు పచ్చెనగపప్పు, అలానే పచ్చెనగపప్పుకి డబుల్ క్వాంటిటీ కందిపప్పును కూడాను ఒక గంట నానబెట్టేసుకుని వేసేసుకున్నానండి. ఒక ఉల్లిపాయని ఇలా కట్ చేసి వేసుకున్నాను. ఒక 5 నుంచి 6 వరకు పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా చేసి వేసుకున్నాను. నేను ఇక్కడ కారం అనేది ఏమి వాడనండి, పచ్చిమిర్చితోనే ఈ కూర చాలా టేస్ట్ బాగుంటుంది. అలానే ఒక స్పూన్ వరకు పసుపు వేసుకొని నీట్గా కడిగి క్లీన్ చేసుకున్న చుక్కకూర ఉంటుంది కదా, ఒక కప్పు వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలానే పిల్లలు ఆకుకూరలు అంటే ఇష్టంగా తినరు కదా, మనం ఇలాంటి కూరలు చేసేటప్పుడు సొరకాయ కాంబినేషన్లో ఇలా చుక్కకూర కానీ తోటకూర కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు కొన్ని వాటర్ వేసేసుకొని మనము స్టవ్ పైన పెట్టి ఒక 3 విజిల్స్ వచ్చే వరకు పెట్టేసుకొని ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత తీస్తే చూడండి సొరకాయ ముక్కలు ముక్కల్లానే కనిపిస్తున్నాయి. ఎందుకంటే మనము పప్పుని ముందుగా ఒక గంట నానబెట్టడం వల్ల పప్పు చక్కగా 3 విజిల్స్కే ఉడికిపోతుంది. ముక్కలేమో సొరకాయ ముక్కల్లాగానే చక్కగా కనిపిస్తుంది. ఇలా ఉండడం వల్ల తినేటప్పుడు చాలా బాగుంటుందండి, చూడడానికి తినడానికి కూడాను. మధ్య మధ్యలో ఈ పప్పులు తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చెనగపప్పు కనిపిస్తుంది కానీ చక్కగా మెత్తగా ఉడికిపోయిందండి. ఇలా కనిపించడం కోసమే ముందుగా నానబెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెము ఉప్పు వేసేసుకొని స్మాషర్తో మెల్లిగా స్మాష్ చేసేసుకుందాము. చూడండి ఇప్పుడు చక్కగా ఉండిపోయింది కదా. దీంట్లో నేను చింతపండు అనేది ఏమీ వేయలేదు కదా, ఈ రెసిపీలో చింతపండు వాడకూడదండి. నేను నిమ్మకాయతోనే చేస్తున్నాను. ఒక పెద్ద నిమ్మకాయని గింజలేమీ రాకుండా స్క్వీజ్ చేసేసుకొని కలిపేసుకున్నాను. ఇప్పుడు పోపు అయితే పెట్టుకుంటున్నానండి. నార్మల్గా మనము పప్పుకి ఎలా అయితే పోపు పెట్టుకుంటున్నామో అలానే పెట్టేసుకోవాలి. కానీ ఈ కూరకి నెయ్యితో పెట్టుకున్నామంటే చాలా టేస్ట్ బాగుంటుంది. నేను ఇక్కడ ఒక గరిట నెయ్యి, ఒక గరిట నూనె వేసేసుకొని, అలానే ఒక స్పూన్ వరకు సాయమినపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూను ఆవాలు, ఇంగువ, ఒక 2 రెబ్బలు కరివేపాకు, 4 ఎండుమిర్చి తుంపులు, ఒక 5 నుంచి 6 వరకు వెల్లుల్లి రెబ్బలు వేసేసుకున్నాను. పోపు చక్కగా వేసుకున్న తర్వాత ఈ రెసిపీలో అయితే వేసుకొని కలిపేసుకుంటున్నాను అండి. కొంత కొంత ఏమో పైన వేసుకోవడానికి ఉంచుకున్నాను. ఇక్కడ పచ్చెనగపప్పు అనేది నేను పోపులో వాడలేదండి, ఎందుకంటే ఆల్రెడీ కూరలో వేసేసుకున్నాం కదా, అందుకనే వేయలేదు. చూడండి, ఇప్పుడు చక్కగా దీన్ని సర్వ్ చేసుకుని ఒక గిన్నెలో ఇలా పోపు వేసేసుకొని కలిపేసుకుంటున్నాను. దీన్ని వేడివేడి అన్నంలోకైనా చపాతీ రోటీలోకైనా చాలా బాగుంటుందండి. పిల్లలకి ఇలా కొత్త కొత్తగా చేసి పెట్టిన ఇంట్లో వాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.